పిడుగురాళ్ల పట్టణంలో ప్రైవేటు విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలంటూ సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహణ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలోని స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో గురువారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో ప్రైవేటు విద్యా సంస్థలు అధిక ఫీజులు దోపిడీ నియంత్రణకు ప్రభుత్వం చర్యలు చేపట్టాలని నిరసన కార్యక్రమం చేపట్టారు. పట్టణంలోని స్థానిక పోలీస్ స్టేషన్ ప్రధాన రహదారి నుండి జానపాడు ప్రధాన రహదారి వరకు నిరసన ర్యాలీ చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ పార్టీ నాయకులు వెంకటేశ్వర్లు, హనుమంతరావు, భారతి, వెంకాయమ్మ, పున్నమ్మ తదితరులు పాల్గొనడం జరిగింది.
రీఎంబర్స్మెంట్ కానీ లేకపోతే ఇంకా రకరకాల పద్ధతుల్లో ఫీజులు తగ్గించే అవకాశం ఉంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించి, అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలకు సంబంధించి కూడా. కానీ ప్రభుత్వ పాఠ ప్రైవేట్ పాఠశాలలు ఏవి కూడా మేము ఏదైతే గీత గీసామో ఆ గీత దాటడానికి వీల్లేదు, మీరు లక్ష కట్టమంటే లక్ష కట్టాలి, రెండు లక్షలు అంటే రెండు లక్షలు కట్టాలి, యాభై వేలు కట్టమంటే యాభై వేలు కట్టాలి, ఐదు లక్షలు కట్టమంటే ఐదు లక్షలు కట్టాలని చెప్పేసి నిర్ముఖమాటంగా ఇబ్బంది పెడుతున్నారు. అయ్యా, మేము మీ పాఠశాలలో చదువుకోలేము, కనీసం మేము ఇచ్చినటువంటి మొత్తం మా డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో మా పిల్లలకు సంబంధించినటువంటి సర్టిఫికెట్లు వెనక్కి ఇచ్చేయండి, మేము ఇంకొక చోట చేస్తామంటే దానికి సంబంధించి కూడా యాభై వేలు లక్ష రూపాయలు డిమాండ్ చేసి అవి ఇస్తేనే మళ్ళీ అవి ఇస్తున్నారు తప్ప లేదా ఇచ్చే పరిస్థితి లేదు. ఇటువంటి సందర్భంలో ఈవేళ ప్రభుత్వానికి సంబంధించినటువంటి బాధ్యత గల అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇవాళ ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి కార్పొరేట్ కళాశాలల్లో జరుగుతున్నటువంటి మోసాలని, దోపిడీని విప్పి చెప్పి ఆ పాఠశాలల నియంత్రణ చేసి అధిక ఫీజులను నియంత్రణ చేయాలని చెప్పేసి కుల నిర్మూలన పోరాట సమితిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే విద్యా విధానం ఒక వ్యాపారం అయిన తర్వాత విద్య, వైద్యం మొత్తం వ్యాపారం అయింది, రాజకీయాలు ఎంత లాభసాటి వ్యాపారం అయిందో అలాగే విద్య, వైద్యం కూడా వ్యాపారమైంది. ఈ సందర్భంలో సాధారణమైనటువంటి మనుషులకి కూలి రేట్లు పెరగటం లేదు, కానీ కాలేజీ యాజమాన్యాలు మాత్రం అధిక ఫీజులు వసూలు చేస్తా మొత్తం ప్రజల్ని బాధలకు గురి చేస్తున్నటువంటి ఈ సందర్భంలో అధిక ఫీజులు తగ్గాలని ధర్నా చేస్తున్నటువంటి సిపిఐ నాయకుడు కృష్ణానాయక్కి అభినందనలు తెలియజేస్తా. ఈ విషయం ఇక్కడ మాత్రమే ఆగకుండా ఈ ఇది నమూనాగా తీసుకొని అన్ని చోట్ల, అన్ని మండల కేంద్రాల్లో, అన్ని జిల్లా కేంద్రాల్లో ఇటువంటి ధర్నాలు లేకపోతే నిరసన కార్యక్రమాలు చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రైవేటు కళాశాలల్లో అధిక ఫీజుల దోపిడీకి నియంత్రించే విధంగా చర్యలు తీసుకునేటట్లు మన పోరాటాలు ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికీ మనస్ఫూర్తిగా ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నాను.